చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
రోడ్ పోతుందా? కారు కారు కాదు. ఇవన్నీ నా కోరిక. ఇవన్నీ ఏమైనా రాముడు ఊరు నాశనం అవుతుంది, ఊరు నాశనం అవుతుంది, ఊరు మంచి కావాలి.
అదే అంటున్నా, దూరం ఉంటే గాలి దేవునికి వస్తుంది అందరిలో.
అయ్యగారు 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 ఇక్కడ ఇవ్వండి.
ఆగండి ఆగండి ఆగండి.
అది కొడుతాను. దా దా దా.
Okay right.
చిన్నగా వస్తుంది. దా దా.
నావి ఉన్నాయి ఇంకా.
దా దా దా.
రామగుండంలో రాముడు నడిచిన, రాముడు నివసించిన ప్రాంతంగా చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రాంతం రామగుండం, రామగిరి, అలా భద్రాచలం మీదుగా శ్రీలంక పోయి సీతమ్మను తీసుకొచ్చినారని, సీతమ్మ అపహరణ ముందు రామగుండంలో నివాసం ఉన్నారని చరిత్ర చెప్తూ వస్తాను. అనేకమైనటువంటి గుళ్ళు, పవిత్రమైనటువంటి వారైతే గుండాలు ఉన్నాయో వారు వాడినటువంటి ఈరోజు కూడా అక్కడికి వచ్చి భక్తులు ఏది కోరుకున్నా ఆ కోరికలు వెంబటే నెరవేరుతాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, త్రిలింగేశ్వరం జనగాం, బుగ్గ రామస్వామి, దగ్గరలో కోటిలింగాల, అటు గుడంగుట్ట, ఇటు కాళేశ్వరం, ఇటు చూసిన మహత్తరమైనటువంటి ఒక శక్తిపీఠంగా ఈ ప్రాంతానికి పేరుంది. అటు పోతే ధర్మపురి నరసింహస్వామి, సుందిల్ల నరసింహస్వామి. ఇలా రామగుండంలో ఎవరు ఊహించని విధంగా అనేక సార్లు అనేక ప్రాంతాల్లో పురాతన సంబంధించినటువంటి వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో ఆంజనేయుడు ఒక బాణాన్ని పట్టుకొని, అదే మార ఖడ్గాన్ని పట్టుకొని, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఉండనటువంటిది దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక దానికి సంబంధించిన నిపుణులు చెప్తా ఉన్నారు. అది ఇక్కడ స్వయంభూగా వెలవడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది దాన్ని చూసి పూజలు చేయడం, తర్వాత ఈ నగరం అంతా కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరు వచ్చినా ఒక బలయమైనటువంటి కోరికలతో వచ్చినా కూడా వెంబడే ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతూ, ఎప్పుడైతే అది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కనబడేలాగా వెలిసిందో ఆ రోజు నుంచి గత ఇరవై సంవత్సరాలుగా వెనుకబడ్డ రామగుండం బాగుపడతా ఉంది. ఒక సాంప్రదాయం ఈ ప్రాంతంలో ఉంది. మరి ఇటువంటి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి రాముని గుండాల్లో ఆంజనేయుడి విగ్రహం ఉండాలని, ఆ గుడితో పాటు ఒక నూట యాభై రెండు వందల అడుగుల సుమారు రెండు వందల అడుగుల వరకు ఆంజనేయుని విగ్రహ స్థాపనకి ఇలా దాదాపు రెండు మూడు నెలలుగా ఇక్కడ కష్టపడతా ఉన్న ఒక బ్రహ్మాండమైనటువంటి విగ్రహాన్ని, ఒక పవిత్రమైనటువంటి ఒక రాముని గుట్ట. ఈ గుట్ట ఇక్కడ ఎవరు వచ్చినా కూడా యాదగిరి గుట్ట పోయినట్టు, తిరుమల కొండకు పోయినట్టు, అదే మాదిరి కొండ గట్టుకు పోయినట్టు, గుడం గుట్టకు పోయినట్టు, కాళేశ్వరం పోయినట్టు, వాటికంటే కూడా అద్భుతంగా ఇక్కడ ఆంజనేయ స్వామి, ఈ ఆంజనేయ స్వామి దర్శించుకున్న వారికి ఆ దర్శన భాగ్యం కలుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతా ఉన్నాయి. నాకు పూర్తి విశ్వాసం ఉంది రామగుండానికి పూర్వ వైభవం నవనిర్మాణంలో ఆ హనుమంతుడి దయతో ముందుకు పోతాం. ఎట్లా ఎట్లయితే హనుమంతుడు పెరుగుతూ ఉంటాడో అట్లట్లా ఈ నగరం అత్యున్నత స్థాయికి పోతుందని నా విశ్వాసం, నమ్మకం నాకుంది. మీ అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ.